బలం విష్ణోః ప్రవర్తతాం, బలం గురోః ప్రవర్తతాం. శ్రీమతే రామానుజాయ నమః. ఈ మాసం భాద్రపద మాసం. అలిపిరి శ్రీవారి పాదాల చెంత ఈ మాసంతో పదహైదవ మాసం అన్న సంతర్పణ జరుగుతూ ఉంది. మన భక్తులు, మన సహోదరులు, మన కుటుంబ సభ్యులందరూ ఆధ్వర్యం జరుగుతూ ఉంది. స్వామివారి అనుగ్రహం చేత నాకు చాలా సంతృప్తిగా ఉంది. ఈరోజు జనం చాలా దండిగా ఉన్నారు. వాళ్ళందరికీ కడుపు నిండా భోజనం పెడుతున్నాం మనం అన్న భావనే నన్ను ఒళ్ళు పులకరింపజేస్తుంది. జై శ్రీరామ్, జై గురుదేవ, జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు అలిపిరి శ్రీవారి పాదాల చెంత పదహైదవ పౌర్ణమి అన్న సంతర్పణ. ఈ సంతర్పణలో అధరువులుగా చ మధుర పదార్థం చక్ర పొంగలి, ముద్దపప్పు, క్యారెట్, క్యాబేజీ, వడియాలు, నెయ్యి, రసము, పెరుగు వీటితో కలిసి భోజనము. ఈరోజు ఇది ఐదవ పదహైదవ పౌర్ణిమ. ఆ యొక్క భగవంతుని అనుగ్రహం చేత నిర్విఘ్నముగా పదహైదు పౌర్ణములు పూర్తవుతున్నాయి. కాబట్టి అందరూ సంతుష్టిగా భోంచేసి వెళ్ళే అదృష్టాన్ని మాకు గురుదేవుని యొక్క పాదాలు అంటి శరణు కోరుతున్నాము. ఆ అదృష్టాన్ని మాకు కలిగించాలని. జై శ్రీరామ్, జై గురుదేవ.